గత ఎపిసోడ్లో మనం చూసాం, అతను నా సామ్రాట్. సుహాని సామ్రాట్లో మునిగిపోయి మాట్లాడుతుంది. సామ్రాట్ పేరు వినగానే అనురాధ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆమె వెంటనే కిందకి చూస్తుంది. సామ్రాట్ ముఖం చూడకుండానే అతను సామ్రాట్ అని ఆమె చెప్పగలిగింది. నీ సామ్రాట్. ఆమె పెదవులు కదులుతాయి. అవును, నా చక్రవర్తి. సుహాని కూడా స్పృహ కోల్పోయి మాట్లాడుతుంది. అనురాధ చూపులు చూస్తున్న సామ్రాట్ నుండి సుహాని ముఖం మీద పడతాయి. ఆమె ఇంకా సామ్రాట్ చూస్తూనే ఉంది. ఆమె ముఖం రంగు, కళ్లలో ఆందోళన ఆమె చక్రవర్తిని ప్రేమిస్తుందని చెప్పాయి. అనురాధ కళ్లలో తడి, పెదవులపై చిరునవ్వు రెండూ ఒకేసారి వస్తాయి. ఆమె వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె సుహానిని ఎదుర్కోలేకపోయింది. ఆమె ఇక్కడ బలహీనపడకూడదు అనుకుంది మరియు అన్నిటికంటే ముఖ్యంగా సామ్రాట్ ముందుకి రాకూడదు అనుకుంది. చూడు, అతను అక్కడే ఉన్నాడు అని సుహాని అనురాధ వైపు చూసినప్పుడు అనురాధ అక్కడ లేకపోవడం చూసి ఆశ్చర్యపోతుంది. అరే, ఈమె ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడే ఇక్కడే ఉంది. ఇది చెప్పి ఆమె కొంచెం ముందుకు వెళ్ళి చూడటం మొదలుపెడుతుంది. ఇది చూసి అనురాధ కొంచెం వెనక్కి వెళ్తుంది. సుహాని చాలా ఆశ్చర్యంగా అంటుంది, అరే, ఎంత దారుణం! ఇంత త్వరగా ఎక్కడికి మాయమైపోయింది? అప్పుడు ఆమెకు గుర్తుకు వస్తుంది, సామ్రాట్కి ఆఫీస్కి వెళ్లడానికి ఆలస్యం అవుతోంది మరియు అతను ఆమె కోసం ఎదురుచూస్తున్నాడు. ఇది గుర్తుకు రాగానే ఆమె వెంటనే కిందకి పరుగెత్తుతుంది. ఆమె వెళ్ళిపోవడం చూసి అనురాధ ఊపిరి పీల్చుకుంటుంది. కాని అప్పుడు ఆమె అడుగులు సుహాని వెనుకకు వెళ్తాయి. సామ్రాట్ గుడి మెట్ల దగ్గర నిలబడి ఫోన్లో మాట్లాడుతున్నాడు. సుహాని అతన్ని చూసి మనసులో అనుకుంది, చచ్చాను, ఇప్పుడు మళ్లీ ఇది మొదలవుతుంది. మళ్లీ ఆమె వేగంగా మెట్లు దిగుతోంది మరియు చివరి మెట్టు దగ్గరికి వచ్చేసరికి ఆమె బ్యాలెన్స్ కోల్పోతుంది మరియు ఆమె అడుగులు తడబడతాయి. అప్పుడే సామ్రాట్ ఒక్కసారిగా ఆమె నడుము చుట్టూ తన చేయి వేసి ఆమెను తన దగ్గరికి లాక్కుంటాడు. ఆమె అతని శ్వాసను తన ముఖం మీద అనుభవించగలిగేంత దగ్గరగా. పైన నిలబడిన అనురాధ ఇద్దరినీ చూస్తోంది. ఆమె చూడకూడదు అనుకుంది, కాని కోరుకున్నా కూడా తన చూపులను తిప్పుకోలేకపోయింది. సామ్రాట్ సుహానిని తన దగ్గరికి లాక్కుంటాడు. నల్లటి రంగు, గాలికి ఎగరే ఆమె జుట్టు, కళ్లమీద గాగుల్స్ మరియు ముఖం మీద ఎప్పుడూ ఉండే ఒక వైఖరి. సుహాని గుండెలో గంట మోగింది, హృదయ స్పందన వేగం పెరిగింది మరియు గుండె అదుపు తప్పింది. చూపులు సామ్రాట్ని చూడటానికి బలవంతం అయ్యాయి. కళ్ళా లేక బటన్లా?
చూసి నడవలేవా? సామ్రాట్ గంభీరమైన స్వరం విని ఆమె స్పృహలోకి వస్తుంది. కాని ఆమెకు సామ్రాట్ నుండి దూరంగా వెళ్లడానికి తొందరలేదు. సామ్రాట్ ఆమెను తన దగ్గరికి లాక్కోవడం, ఆమెకు సహాయం చేయడం అన్నీ ఆమెకు బాగున్నాయి. ఒక కల్లాగా, మరియు ఆమె ఈ కల నుండి బయటపడకూడదు అనుకుంది. సుహానీ సామ్రాట్ని చూస్తున్న తీరును బట్టి ఆమె అతన్ని గురించి ఏదో ఫీల్ అవ్వడం మొదలుపెట్టిందని స్పష్టంగా తెలుస్తోంది. పైన నిలబడిన అనురాధ కూడా అది చూడగలిగింది. కాని సామ్రాట్ ఒక రాయి. అతను సుహాని ముందు చిటికెలు వేస్తూ అన్నాడు, ఇప్పుడు రోజంతా ఇలాగే నిలబడతావా? ఇప్పటికే నీ వల్ల ఆఫీస్కి ఆలస్యం అవుతోంది నాకు. సుహాని ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి కంగారుగా అతని నుండి దూరంగా జరుగుతుంది. దేవుడు ఇచ్చిన ఈ రెండు కళ్లను ఉపయోగించుకో. ఎప్పుడు చూసినా పడిపోతూనే ఉంటావు. అతను విసుగుగా అన్నాడు, నీకు అనిపించట్లేదా నువ్వు నన్నే అంటున్నావు అని? లేదు, అంటే నేను కావాలనే పడిపోతూ ఉంటానా? ఇప్పుడు కాలు చిక్కుకుంటే నేను ఏం చేయాలి? ఎప్పుడు చూసినా కోపంతో మంటలు కక్కుతూ ఉంటావు. నేను తాతయ్యకు చెప్పేస్తాను, అప్పుడు మళ్ళీ అనకు. హాయ్ సుహానీ అమాయకమైన నఖరాలు, తాతయ్య బెదిరింపుతో సామ్రాట్ మరింత విసుగు చెందుతాడు. అనురాధ ఇద్దరి మాటలు వినలేకపోయినా ఆమె ఇద్దరినీ చూసి ఇద్దరి మధ్య వాదన జరుగుతోందని అర్థం చేసుకుంది. సామ్రాట్ ఎప్పుడూ అనురాధతో కూడా కొలిచి మాట్లాడేవాడు. ఈరోజు అతను సుహానితో ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఇది చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. ఆమె మనసులో అనుకుంది, నువ్వే సామ్రాట్కి సరిపోతావు సుహాని. నువ్వు అతన్ని మారుస్తావు. నువ్వు అతనికి జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పిస్తావు. ఇది ఆలోచిస్తూ ఆమె తన అడుగులు వెనక్కి తీసుకుంటోంది. సామ్రాట్ ఏమీ మాట్లాడకుండా కారు వైపు వెళ్లడం మొదలుపెడతాడు. సుహాని అతని అడుగులతో అడుగులు కలుపుతూ అంది, అసలు నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు కదా, నేను పడిపోబోతున్నానని నీకు ఎలా తెలిసింది? సామ్రాట్ ఆమె వైపు చూడకుండా అన్నాడు, నాకు నాలుగు కళ్ళు ఉన్నాయి. సుహాని నెమ్మదిగా గొనుగుతూ అంది, కాష్, నాలుగు కళ్లతో పాటు ఒక మెదడు కూడా ఇచ్చి ఉంటే దేవుడు. ఇది చెప్పి ఆమె స్వయంగా మెల్లగా నవ్వడం మొదలుపెట్టింది. సామ్రాట్ ఆమెను చూసి మనసులో అనుకున్నాడు, ఈమెకు ఒక స్క్రూ వదులైందా? సరే, ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్లు వెళ్ళిపోయిన తర్వాత అనురాధ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాని ఆమెకు ఇంటికి వెళ్లాలని లేదు. ఆమె కేవలం ఒకే దిశలో నడుస్తూ వెళ్తోంది. కోరుకోకపోయినా సామ్రాట్ మరియు సుహాని ఆమె మనసులో తిరుగుతున్నారు. సుహాని నా సామ్రాట్ అని అనడం ఆమె గుండెలో ఏదో విరిగపోతోంది, ఏదో ఆమె నుండి దూరం అవుతోంది. ఆపై ఆమె తన్ను తాను ఒప్పించుకుంటూ, అనురాధ, నువ్వు ఏమీ ఆలోచిస్తున్నావు? నువ్వు ఇప్పటికే అతన్ని నీ నుండి దూరం చేసుకున్నావు కదా? మరి ఈరోజు నీకు ఏమైంది?
అని అంది. అవును, నేను అతన్ని నా నుండి దూరం చేసుకున్నాను, కాని బహుశా నేను అతని నుండి దూరం కాలేకపోయాను. ఏదో మిగిలిపోయింది, అది ఈరోజు బహుశా ముగిసిపోయింది. ఇవన్నీ ఆలోచిస్తూ ఆమె ముందుకు సాగింది. నడుస్తూ నడుస్తూ ఆమె ఒక పార్కు ముందు చేరుకుంది. ఆపై ఆమె అడుగులు లోపలికి పడసాగాయి. లోపల ఉన్న ఒక బెంచ్ మీద కూర్చుంది. ఆ సమయంలో ఆమె చాలా ఒంటరిగా భావించింది. మరోవైపు సమ్రాట్ తన కారు వేగాన్ని పెంచుతూ తన ఆఫీసు వైపు వెళ్తున్నాడు. మునుపటిలాగే కారులో నిశ్శబ్దం ఆవరించి ఉంది. సుహానికి సమ్రాట్ ఆమెను ఆఫీస్కు తీసుకువెళ్తున్నాడని అస్సలు తెలియదు. నిజానికి సమ్రాట్కు కొన్ని పేపర్లపై ఆమె సంతకాలు కావాలి. ఇప్పుడు సుహాని అంటే సుహాని, ఆమె మూడ్ గురించి ఏమీ తెలియదు. ఇప్పుడు వెంటనే సంతకం చేస్తుంది, కాని కొన్నిసార్లు నఖరాలు చేస్తుంది. అందుకే సమ్రాట్ ఆమెకు చెప్పకుండా ఆఫీస్కు తీసుకువెళ్తున్నాడు. అక్కడ అందరి ముందు ఆమె ఏమీ మాట్లాడలేదని మరియు సులభంగా సంతకం చేస్తుందని. ఇక్కడ అనురాధ పార్కులో కూర్చుని ఉంది. అప్పుడే ఆమె దృష్టి ఒక స్త్రీపై పడింది. ఆమె స్పృహ కోల్పోయి దాదాపు కింద పడిపోబోతోంది. అనురాధ పరుగెత్తుకుంటూ ఆ స్త్రీ దగ్గరికి వెళ్లి ఆమెను పట్టుకుంటూ, అయ్యో ఆంటీ, జాగ్రత్తగా అని అంది. ఇది చెబుతూ ఆమెను బెంచ్ మీద కూర్చోబెట్టి తన బాటిల్ నుండి ఆమెకు నీరు తాగించసాగింది. నీరు తాగన తర్వాత ఆ స్త్రీకి కొద్దిగా ఉపశమనం లభించింది. బేటా, ఆ ఎదురుగా ఉన్న ఇల్లు నాది, నన్ను అక్కడికి. ఇంత చెప్పిన తర్వాత ఆమె ఆయాసపడసాగింది. మీరు ముందు శాంతించండి, నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను మరియు మీరు నీరు త్రాగండి. అనురాధ చాలా ఆప్యాయంగా అడిగింది. ఆ స్త్రీ కొద్దిగా ఎక్కువ నీరు త్రాగింది మరియు కొద్దిసేపటిలో శాంతించింది. రండి ఆంటీ, మిమ్మల్ని మీ ఇంటికి తీసుకువెళ్తాను, ఆమె ఆమె చేయి పట్టుకుంటూ అంది. ఇద్దరూ కలిసి నడవసాగారు. ఒక మాట చెప్పనా ఆంటీ, మీ ఆరోగ్యం బాగోలేనప్పుడు మీరు పార్కుకు ఎందుకు వచ్చారు? మీకు ఏదైనా జరిగి ఉంటే? మరియు మీ పిల్లలు? ఇంతలో ఆ స్త్రీ ఇల్లు వచ్చింది. చెబుతాను, అంతా చెబుతాను, ముందు నన్ను లోపలికి తీసుకువెళ్ళండి మరియు నా కొడుకు నంబర్ కలిపి నాకు ఇవ్వండి. అనురాధ ఆమెను లోపలికి తీసుకువెళ్ళింది. అటువైపు సమ్రాట్ సుహానిని ఆఫీస్కు తీసుకువెళ్లాడు. దారి పొడవునా ఇద్దరూ అస్సలు మాట్లాడుకోలేదు. సుహాని ఆఫీస్ను చూసినప్పుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఎక్కడికి వచ్చాం మనం? ఇల్లు ఎక్కడికి పోయింది? నేను ఇంటికి వెళ్ళాలి. ఇన్ని ప్రశ్నలు ఒకేసారి సుహాని ప్రశ్నలతో విసిగిపోయిన సమ్రాట్ తన చేతిని ఆమె పెదవులపై ఉంచాడు. అది సుహానిని నిశ్శబ్దం చేయడానికి సరిపోయింది. చూప్! ఇంకొక మాట కాదు. ఒకే శ్వాసలో ఎంత మాట్లాడగలవు నువ్వు?
అతను ఆమెకు కొద్దిగా దగ్గరగా వస్తూ అన్నాడు. సమ్రాట్ దగ్గరగా అతని పెర్ఫ్యూమ్ వాసన సుహానీ పరిస్థితిని మరింత దిగజార్చింది. ఆమె ఒక్కసారిగా సమ్రాట్ చేతిని తన పెదవుల నుండి తొలగించి వెనక్కి జరిగి సీటుకు అతుక్కుపోయింది. ఆమె ఏమి మాట్లాడుతుందో ఆమెకు తెలియదు. సమ్రాట్ ఆమె చర్యకు ఆశ్చర్యపోయాడు. సుహానీ శ్వాస అవసరం కంటే ఎక్కువగా నడుస్తోంది. ఆమె రెండు చేతుల పట్టు తన బట్టలపై బిగుసుకుని ఉంది. ఆమె వంకర చూపుతో సమ్రాట్ వైపు చూసింది. అప్పుడే ఆమెకు సమ్రాట్ తన దగ్గరికి వస్తున్నాడని అనిపించింది. ఇది చూసి ఆమె కళ్ళు పెద్దవి అయ్యాయి. నువ్వు ఏమి చేస్తున్నావు? ఎందుకు నా వైపు వస్తున్నావు? కాని సమ్రాట్ ఆగలేదు. అతను ఆమె దగ్గరికి వెళ్ళి తన చేతిని ఆమె ముఖం వైపు పెంచాడు. నువ్వు నా దగ్గరికి వస్తే నేను తాతయ్యకు చెబుతాను, ఆమె తడబడుతున్న స్వరంతో అంది. సమ్రాట్ కోపంగా అన్నాడు, ఓహో, షటప్. ఎప్పుడు చూసినా తాతయ్య, తాతయ్య, నేను వారిని చూసి భయపడను. మరియు నీ దగ్గరికి వచ్చే విషయానికి వస్తే నీ జుట్టులో ఏదో అంటుకుంది, దాన్ని తీస్తున్నాను. నిన్ను తినడం లేదు. పెద్ద వచ్చింది తాతయ్యకు చెంచా. ఇది వినగానే సుహాని ఒక్కసారిగా అంది, సారీ. ఆమె అమాయకంగా సారీ చెప్పింది. సమ్రాట్ కోపం అంతా ఒక్క క్షణంలో చల్లారిపోయింది. ఇప్పుడు కోపం ముందు కోపం చేయడం చాలా సులభం, కాని ఎవరైనా కోపం ముందు ప్రేమగా మాట్లాడితే ఆ పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటుంది. అదే ఈరోజు సమ్రాట్కు జరుగుతోంది. సుహాని ప్రేమగా సారీ చెప్పడం సమ్రాట్కు ఏమీ అర్థం కాలేదు. సుహాని అతని ముఖంలో వచ్చే భావాలను చూసి అర్థం చేసుకుంది, సమ్రాట్కు తన భావాలను వ్యక్తపరచడం తెలియదని. రఘువీర్జీ ఎప్పుడూ సమ్రాట్పై తన నిర్ణయాన్ని రుద్దారని ఆమెకు ఇప్పటివరకు తెలిసింది. అతని మనస్సు మాట ఎప్పుడూ వినలేదు, అందుకే అతను అంత చిరాకుగా మరియు కోపంగా మారాడు. ఆఫీస్లో ఇంకెంత సమయం పడుతుంది? నేను అల్పాహారం చేయలేదు, కాబట్టి నాకు చాలా ఆకలిగా ఉంది. సుహాని తన మాటను అతని ముందు సులభంగా ఉంచింది. ఇది విని సమ్రాట్ అన్నాడు, ఓహ్, I am sorry. నేను మర్చిపోయాను. కొన్ని పేపర్లపై నీ సంతకాలు కావాలి. అతను కూడా సులభంగా అన్నాడు, లోపలికి రా. ఇది చెబుతూ అతను కారు నుండి దిగాడు. సుహాని కూడా కారు నుండి బయటకు వచ్చింది. ఇద్దరూ కలిసి నడుస్తూ లోపలికి వెళ్లసాగారు. మరోవైపు అనురాధ ఆ స్త్రీని తన ఇంటి లోపలికి తీసుకెళ్లి ఆమెను సోఫాలో కూర్చోబెట్టింది. ఇల్లు పెద్దది కానప్పటికీ అందంగా మరియు శుభ్రంగా ఉంది. ప్రతి గోడపై చాలా అందమైన పెయింటింగ్లు అలంకరించబడి ఉన్నాయి. ఎవరో తమ హృదయంలోని రంగులను కాగితంపైకి దించినట్లు అనిపించింది. అనురాధ ప్రతి పెయింటింగ్ను చాలా శ్రద్ధగా చూస్తోంది. అప్పుడే ఆమె దృష్టి ఇంట్లో చెల్లాచెదురుగా ఉన్న బొమ్మలపై పడింది. ఎక్కడ చూసినా బొమ్మలే బొమ్మలు. బేటా, ఇది నా కొడుకు నంబర్, అది నా ఫోన్.
పర్వాలేదు ఆంటీ, నేను నా ఫోన్ నుండి డయల్ చేస్తాను, మీరు కంగారు పడకండి అని చెప్పి ఆమె తన ఫోన్ తీసి డయల్ చేసింది. ఫోన్ డయల్ చేసిన తర్వాత ఆ స్త్రీకి ఇచ్చి తను వెళ్ళి ఆ పెయింటింగ్లను చూడటం ప్రారంభించింది. అప్పుడే ఆ స్త్రీ గొంతు ఆమె చెవుల్లో పడింది. ఎక్కడున్నావు? త్వరగా ఇంటికి రా, నీ ముద్దుల కూతురు ఇల్లంతా తలకిందులు చేసింది. నా పరిస్థితి బాలేదు, నువ్వు రా చాలు అని చెప్పి ఆమె ఫోన్ కట్చేసింది. అప్పుడే అనురాధ దృష్టి టేబుల్పై ఉన్న సియా ఫోటోపై పడింది. అరే, ఇది సియా. ఆమె ఆ ఫోటోను పట్టుకుని అంది. సియా నీకు ఎలా తెలుసు? సియా అనే పేరున్న ఆ స్త్రీ ఆశ్చర్యంగా అడిగింది. ఆమెను నేను అప్పుడప్పుడు కలిశాను, చాలా ముద్దుగా ఉంటుంది. నేను ఆమెను మర్చిపోలేకపోతున్నాను. ఆమె ఎక్కడుంది? అనురాధ కళ్ళు ఆమెను చూడటానికి తిరిగాయి. ఏం చెప్పను బేటా, ఆమెకు తల్లి లేదు కదా, అందుకే రాఘవ్ ఆమెను తన తలపైకి ఎక్కించుకున్నాడు. తను ఉదయం పనికి వెళ్ళిపోతాడు, ఆ తర్వాత ఈమె నన్ను ఇబ్బంది పెడుతుంది. ఆమె అన్నం తినలేదు, తన నాన్న చేతితోనే తింటానని అంటుంది. రాఘవ్తో ఎంత చెప్పినా నాకు వయస్సు అయిపోయింది, ఇప్పుడు పెళ్లి చేసుకో, నేను ఇంకేమీ చూసుకోలేను అని, కాని అతను వినడు. ఇంకో అమ్మాయి వస్తే సియాను తనదిగా చేసుకోలేకపోతే నేను ఒక్కడినే ఆమెకు చాలు అని అంటాడు అని చెప్పి ఆమె కళ్ళు నిండిపోయాయి. అనురాధ అంది, ఇప్పుడు ఎక్కడుంది ఆంటీ సియా? ఆమె ఎదురుగా ఉన్న గదిలో ముఖం ముడుచుకుని కూర్చుంది. అనురాధ అడుగులు వాటంతట అవే కదిలాయి. ఆఫీసు లోపలికి వెళ్లగానే సామ్రాట్ శక్తివంతమైన వ్యక్తిత్వాన్ని చూసి అందరూ భయపడేవారు మరియు ఈ రోజు ఇంత అందమైన అమ్మాయిని అతనితో చూసి అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. అబ్బాయిలు సుహానిని కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్నారు. అది సామ్రాట్ గమనించాడు. అతనికి ఏమైందో తెలియదు. అతను ఒక్కసారిగా సుహాని చేయి పట్టుకుని తన దగ్గరికి లాక్కుని అన్నాడు, నా భార్య సుహాని సామ్రాట్ సూర్యవంశీని కలవండి. అతను ఈ మాటను అందరికీ ఈమె నాది అని చెప్పినట్లుగా అన్నాడు. మిగతా అందరితో పాటు సుహాని కూడా ఆశ్చర్యపోయింది. అతను ఆమెను ఎప్పుడూ పేరుతో పలవలేదు, ఎప్పుడూ ఈ అమ్మాయి, ఓ అమ్మాయి అని పిలిచేవాడు. ఈ రోజు అతను అందరి ముందు ఆమెను సుహానీ సామ్రాట్ సూర్యవంశీ అని పిలుస్తున్నాడు. సుహానీ సామ్రాట్ సూర్యవంశీ, సుహానీ సామ్రాట్ సూర్యవంశీ, ఇదే సుహాని చెవులో మారుమోగుతోంది. ఈ రోజు ఆమె తన్ను తాను సామ్రాట్తో ముడిపడి ఉన్నట్లు భావించింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది మరియు ఆమె మెదడు పనిచేయడం ఆగపోయింది. ఆమె కళ్ళు సామ్రాట్ గట్టిగా పట్టుకున్న తన చేతి నుండి కదలడం లేదు.
సుహానిని చూస్తున్న అబ్బాయిలకు సుహాని సామ్రాట్ భార్య అని తెలిసినప్పుడు వారందరి పరిస్థితి దారుణంగా మారింది. వారు ఒక్కసారిగా తమ కళ్లను దించుకున్నారు. సామ్రాట్ మేనేజర్ పరుగెత్తుకుంటూ వచ్చి సుహానికి స్వాగతం పలికాడు. Welcome ma'am, welcome. మిగతా అందరూ కూడా సుహానికి స్వాగతం పలికారు. సుహాని కూడా నవ్వి అందరికీ ధన్యవాదాలు చెప్పింది. ఆ తర్వాత సామ్రాట్ అలాగే ఆమె చేయి పట్టుకుని ఆమెను క్యాబిన్లోకి తీసుకెళ్లాడు. అతని మేనేజర్ కూడా వెనుక వెళ్లాడు. ఇక్కడ రాఘవ్ పరుగెత్తుకుంటూ తన ఇంటికి చేరుకున్నాడు. సుధ తన గదిలో విశ్రాంతి తీసుకుంటోంది. ఏమైంది మీకు? సియా ఎక్కడుంది? ఆమెకు ఏమైంది? ఆమె ఎక్కడా కనిపించడం లేదు. మరియు మీకు ఏమైంది? మీరు ఇంత అలసిపోయినట్లు ఎందుకున్నారు? దాదాపు ఒకే ఓపరిలో అతను అన్నీ చెప్పేశాడు. కంగారులో అతను గదిలో కూర్చున్న అనురాధను కూడా చూడలేదు. అలసిపోయే వయస్సు వచ్చినప్పుడు అలసిపోతారు కదా, మీరు వారి మాట వినరు. అనురాధ ఒక్కసారిగా అంది. అనురాధను అక్కడ చూసి అతను ఆశ్చర్యపోయాడు. అనురాధ రెండు అడుగులు ముందుకు వచ్చి అంది, ఆంటీ మీకు చెబుతున్నారు కదా, వారి ఆరోగ్యం బాగోలేదు మరియు సియా కూడా వారిని చాలా ఇబ్బంది పెడుతుంది, మరి మీరు ఇంకో పెళ్లి ఎందుకు చేసుకోరు? సియాకు కూడా తల్లి ప్రేమ కావాలి కదా? ప్రతి రెండో తల్లి చెడ్డది కాదు. చెప్పండి, మీరు ఇంకో పెళ్లి ఎందుకు చేసుకోరు? అరే అరే, ఇంకో పెళ్లి అప్పుడే చేస్తాను కదా, నా మొదటి పెళ్లి అయినప్పుడు. ఇది వినగానే అనురాధ ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయింది. అంటే ఇంతే ఆమె నోటి నుండి వచ్చింది. ఇక్కడ సామ్రాట్ సుహానిని తన క్యాబిన్లోకి తీసుకువచ్చాడు. అతని మేనేజర్ కూడా వారిద్దరి వెనుక వెళ్లాడు. ఇది మీరు బాగా చేశారు సార్, మీరు మేడంను ఈరోజు మీతో తీసుకువచ్చారు. ఇప్పుడు మనం ఎన్ని సంతకాలు కావాలంటే అన్ని తీసుకోవచ్చు. సామ్రాట్ కోపంగా అతని వైపు చూశాడు. సారీ సార్ అని చెప్పి అతను త్వరగా ఫైల్ను తీసి సుహాని ముందు పెట్టాడు. ఇది అంతా తర్వాత, ముందుగా సుహాని కోసం అల్పాహారం తీసుకురండి. సుహాని వెంటనే లేదు లేదు, నేను ఇంటికి వెళ్తాను అంటుంది. సమ్రాట్ ఆమె వైపు కోపంగా చూస్తాడు. సుహాని కూడా ఆ సమయంలో మౌనంగా ఉండటమే మంచిదని భావిస్తుంది. కొద్దిసేపటికే సమ్రాట్ తినే వస్తువులతో మొత్తం టేబుల్ను నింపేస్తాడు. సమ్రాట్ పైకి ఎంత కఠినంగా కనిపిస్తాడో లోపల అంత కేరింగ్గా ఉంటాడని సుహాని చూడగలిగింది. సమ్రాట్ కోపంగా ఉన్న రూపాన్ని చూసి అందరూ భయపడతారు. కాని సుహాని అతని మరో రూపాన్ని చూస్తోంది. ఆమె అతని ఆ రూపానికి కనెక్ట్ అయింది.
బయట ఉన్న సిబ్బంది అంతా ఆశ్చర్యపోయారు. ఈ క్యాబిన్లోకి కేవలం బ్లాక్ కాఫీ మాత్రమే వెళ్లేది. ఈ రోజు అక్కడ మంచి మంచి అల్పాహారం వెళ్తోంది. సుహాని నిలబడి సమ్రాట్ను చూస్తోంది, అది కూడా చాలా ప్రేమగా. సమ్రాట్ తన ఫైల్ను చదువుతున్నాడు. సుహాని వైపు కనీసం చూడడానికి కూడా సాహసించలేదు. మేనేజర్ అల్పాహారం పెట్టి బయటకు వెళ్ళిపోతాడు. సమ్రాట్ వెంటనే తన కళ్ళు పైకి ఎత్తుతాడు. సుహాని వెంటనే కంగారుపడి వెంటనే తన కళ్ళు తిప్పుకుంటుంది. ఇప్పుడు నీ ఆకలి ఎక్కడికి పోయింది? త్వరగా తిను, తర్వాత నేను నిన్ను ఇంటికి దింపుతాను. నేను ఒక్కదాన్నే తినను, నువ్వు కూడా నాతో పాటు తినాలి అని సుహాని కూడా తన మాటను అతని ముందు ఉంచుతుంది. సమ్రాట్ తన ఫైల్ను గట్టిగా మూసివేస్తాడు. ఏదో చెప్పబోతుంటాడు, కాని అంతకు ముందే సుహాని సోఫాలో కూర్చుంటూ, నాకు నా షేర్ కావాలంటే మౌనంగా నఖరాలు చేయకుండా తినడానికి కూర్చో అంటుంది. ఒక క్షణం పాటు సమ్రాట్కు కోపం వస్తుంది. అప్పుడే అతనికి ఆకలి అనిపిస్తుంది. అతను కూడా అల్పాహారం చేయడానికి కూర్చుంటాడు. ఇద్దరూ మౌనంగానే ప్రసాదం తింటున్నారు. నిస్సందేహంగా ఈ రోజు వారిద్దరి మధ్య దూరముంది, కాని త్వరలోనే ఈ దూరం కూడా ముగుస్తుంది, దూరాలు కూడా చెరిగపోతాయి. రాఘవ్ మాట విని సుహాని ఆశ్చర్యంగా అంటే అంటుంది. ఇది విని రాఘవ్ నవ్వుతాడు. అతను లోపల సియా దగ్గరికి వెళ్తాడు. సియా తన మనవరాలని సుధా అతనికి చెబుతుంది. రాఘవ్ ఆమెకు మామ అవుతాడు. నిజానికి సియా పుట్టినప్పుడే నా కూతురు ఈ లోకం నుండి వెళ్ళిపోయింది. ఆమె అత్తమామలు సియాను చూడటం కూడా సరికాదని భావించారు. రాఘవ్ తన సోదరిని చాలా ప్రేమించేవాడు. ఆమె ఏకైక గుర్తును అతను ఎలా వదిలేస్తాడు? మేము ఆమెను మాతో పాటు ఇంటికి తీసుకువచ్చాము. నా కూతురి పేరు సియా కాబట్టి రాఘవ్ ఆమెకు కూడా సియా అనే పేరు పెట్టాడు. అయితే మీ కూతురి భర్త అతను ఏమీ అనలేదా అని అనురాధ ఆశ్చర్యంగా అడిగింది. సియా మరణం తర్వాత అతను పూర్తిగా కుంగపోయాడు. తన కూతురిని తనతో ఉంచుకోవాలని అనుకున్నాడు, కాని తన తల్లిదండ్రుల ముందు అతని మాట చెల్లలేదు. అప్పుడప్పుడు కలవడానికి వస్తారు, కాని రాఘవ్ సియాను ఎంత ప్రేమిస్తాడో వారు అంతగా కూడా ప్రేమించలేరు. సియా దుహకంతో మరోసారి అనురాధ కళ్ళు చెమ్మగిల్లుతాయి. అప్పుడు దూరంగా నిలబడిన రాఘవ్ ఆమెను చూస్తున్నాడు. అనురాధ సరళత అతన్ని ఆమె వైపు ఆకర్షిస్తోంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.